హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారండి? వర్క్ షెడ్యూల్ ఎక్కువగా ఉండడం వల్ల డైరెక్ట్ వీడియోస్ చేయలేకపోతున్నాను. అయితే రేపు అమావాస్య కాబట్టి ఈరోజు మార్నింగ్ నుంచి చాలామంది కాల్స్ చేసేస్తున్నారు, అమావాస్య రెమెడీ చెప్పండి అని. July ఇరవై నాలుగు రేపు గురువారం అమావాస్య వచ్చింది. అదేవిధంగా రేపు సాయంత్రం మనకి పుష్యమి నక్షత్రం కూడా కలుస్తుంది. గురువారం రోజు పుష్యమి నక్షత్రం కలిస్తే దాన్ని పుష్యార్క యోగము అని అంటాము. పుష్యార్క యోగం అంటే ఏమిటి అంటే, ఆ రోజు మనం ఏదైతే చేస్తామో అది మరలా మరలా చేస్తూ ఉంటాం. అంటే మనకి అది మంచి జరుగుతుంది. బంగారం కొనుక్కున్నారనుకోండి, మరలా మరలా బంగారం కొంటూ ఉంటారు. అదేవిధంగా ఏదైనా ఒక శాంతి పూజ చేసినట్లయితే కనుక అది పూర్తిగా శాంతి అనేది జరుగుతుంది. ఎవరైనా శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే, వారు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే కనుక రెమెడీ చేసినట్లయితే వారి నుండి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం బయటపడగలుగుతాము. ఎవరైతే సాయంత్రం సమయంలో పుష్యమి నక్షత్రం వచ్చిన తర్వాత లక్ష్మీ పూజ కనుక ఇంట్లో చేస్తారో అలాంటి వారికి ధనప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, చాలా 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 మంచిది. అయితే గురువారం రోజు పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు మనం బంగారం కొనుక్కోవాలి అని చాలా వీడియోస్ చేశాము. రేపు అమావాస్య వచ్చింది కాబట్టి అంత మంచిదైతే కాదు. కావున ఉన్న బంగారానికి చక్కగా ఇంట్లో అందరూ పూజ చేసుకోండి, మంచిది. ఎవరికైతే తండ్రి కానీ తల్లి కానీ మరణించి ఉంటారో అలాంటి వారు పితృశాంతి తప్పనిసరిగా చేసుకోవాలి. అమావాస్య రోజు పితృశాంతి ఎలా చేయాలి అంటే, ఒక రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ తీసుకొని అందులో కొద్దిగా నవధాన్యాలు పోసి మధ్యలో ఒక మట్టి ప్రమిద ఉంచి అందులో నువ్వుల నూనె వేసి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించి ఈ ప్లేట్ని మీ ఇంట్లో దక్షిణంలో పెట్టండి. దక్షిణానికి చూస్తున్నట్లుగా ఒత్తిని పెట్టి వెలిగించడం వలన మనకి అమావాస్య రోజు పితృదేవతలు భూమి మీదకి వచ్చి దక్షిణ వైపుగా ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆ దీపాన్ని దక్షిణానికి చూపిస్తూ ఉంటారో వారికి శాంతి అనేది కలుగును. వారి యొక్క ఆశీస్సులతో మీరు దినదినాభివృద్ధి చెందుతారు. రెండవ రెమెడీ ఏంటి అంటే శత్రునాశనం. అంటే కొన్ని ఇళ్లల్లో చూసినప్పుడు మనకి నరదృష్టి, నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు బాగున్నారు, వీళ్ళు కార్లు కొనుక్కున్నారు, వీళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, లేదంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు అనేటువంటి దుర్బుద్ధితో మన చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్లే మనల్ని చూడలేక ఏడుస్తూ ఉంటారు.
అలాంటి వారందరి నుండి, అలాంటి వారి కనుదృష్టి నుండి మనం బయటపడాలి అంటే తప్పనిసరిగా కూష్మాండ దీపం వెలిగించుకోవాలి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారిని తలుచుకుని వారి నుండి వచ్చేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మీకు రాకుండా ఉండాలి అని మనసులో కోరిక చెప్పుకుని కూష్మాండ దీపం ఇంట్లో తులసికోట దగ్గర బయట పెట్టండి. ఒక రాగి ప్లేట్లో నవధాన్యాలు పోసి ఒక బూడిద గుమ్మడికాయను రెండు ముక్కలుగా కట్ చేసి అందులో పిక్కలు తీసి నల్ల నువ్వుల నూనె పోసి రెండు చిప్పలలోనూ కూడా చక్కగా రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. తూర్పుకు వెలుగుతున్నట్లుగా పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ పేర్లు ఒకసారి చెప్పుకుని ఈ రోజు నుండి వారితో నాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని కోరుకోవాలి. దగ్గరలో కనుక జిల్లేడు చెట్టు ఉన్నట్లయితే ఆ జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి కొద్దిగా పసుపు గంధం కలిపినటువంటి నీటిని పోసి వారి పేర్లు చెప్పుకుని ఈ రోజు నుండి వారితో నాకు ఎటువంటి శత్రుత్వం ఉండకూడదు, నరదృష్టి నరఘోష అనేది ఉండకూడదు అని కోరుకుని వచ్చినట్లయితే దీనికి మీకు శాంతి లభిస్తుంది. మూడవది ఏంటి అంటే లక్ష్మీ పూజ. మీరు చూడండి, మార్వాడీస్ని కనుక చూసినట్లయితే వారి దగ్గర డబ్బు చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా తెలివిగా సంపాదిస్తారు. వారు తప్పనిసరిగా కూడా పౌర్ణమి రోజు, అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తారు. ఎవరైతే అమావాస్య రోజు సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తారో వారి ఇంట ధనానికి లోటు ఉండదు. నూట ఎనిమిది రూపాయి కాయిన్లు తీసుకొని అదేవిధంగా అఖండదైవిక వస్తువులు అనగా మీకు తెలిసిందే, మా కస్టమర్స్ అందరికీ అయితే తెలుసు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, శ్రీఫలాలు, ముత్యపు శంకులు, దక్షిణావృత శంఖము, చిట్టి గాజులు, అదేవిధంగా కాయిన్స్, వెండి పుష్పాలు ఉంటే వెండి పుష్పాలు లేదా మారేడు దళాలు, ఇలాంటివన్నీ కూడా తీసుకుని చక్కగా అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతూ, అమ్మవారి యొక్క లక్ష్మీ మంత్రాలు చదువుతూ లక్ష్మీ పూజ చేయండి. పూజ పూర్తి అయిన తర్వాత ఇల్లంతా చక్కగా ధూపం వేయండి. ఒక రెండు ప్రమిదలు తీసుకుని తెల్ల ఆవాలు వేసి అందులో కొద్దిగా నువ్వుల నూనె పోసి ఒక ఒత్తి వేసి దీపం వెలిగించండి. ఈ రెండు ప్రమిదలను తీసుకుని వెళ్ళి ఇంటి సింహద్వారం బయట గనక పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఆ రోజు నుండి కూడా మీ ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పూజ తప్పనిసరిగా రేపు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ప్రతి ఒక్కరూ కూడా చేయండి. ఎనిమిది నుండి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఆ సమయంలో గనక డబ్బులతో చేసేటువంటి పూజ గనక చేసి తర్వాత ఆ కాయిన్స్ అన్నీ కూడా ఒక ఎల్లో కలర్ క్లాత్లో వేసి మూటగట్టి చక్కగా మీరు ధనం దాచుకునేటువంటి బీరువాలో గనక పెట్టుకున్నట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఈ మూడు రెమెడీస్ కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయి. చేయండి. ఇందులో మీకు ఏది అవసరమైతే అది చేసి మంచి ఫలితాలను మీరు పొందుతారని కోరుకుంటూ మీ అందరి కోసం ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అంటే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.